Varahi అమ్మవారి పూజ మరియు దీక్ష నవరాత్రుల్లో ఎందుకు తీసుకోవాలి, తీసుకోవడం వల్ల ఏం జరుగుతుంది అనే విషయాలు ఇప్పుడు తెలుసుకుందాం. ఇక వేద పురాణ సాహిత్యంలో ప్రాముఖ్యత కలిగిన శక్తి స్వరూపిణైన varahi devi అష్టమాత్రికలలో ముఖ్యమైన ఒక మాత. ఇది ఒక భయంకరమైన తత్వాన్ని సూచించే శక్తి రూపం. మతాచారాల్లో ప్రత్యేకంగా శక్తి సాంప్రదాయాల్లో varahi అమ్మవారికి అత్యంత విశిష్ట స్థానం ఉంది. varahi అంటే వరాహం రూపాన్ని ధరించిన దేవత. శ్రీమతి లలిత త్రిపురాసుందరి అమ్మవారి సేనాధిపతిగా పిలువబడే varahi శత్రునాశనంలో మిక్కిలి శక్తి కలిగిన మాతగా భావించబడుతుంది. ఆమె కాలరాత్రి భయంకర చండీక స్వరూపమైనప్పటికీ భక్తులకు అపారమైన దయ, రక్షణ ప్రసాదిస్తుంది. ఇక varahi deeksha అనేది ఒక తపోధికమైన ఆధ్యాత్మిక ప్రణాళిక. దీక్ష తీసుకోవడం అంటే నియమిత జీవితం గడపడం, మానసిక శుద్ధిని పొందడం, అమ్మవారికి నిష్ఠతో ఉపాసన చేయడం, భౌతిక ఆధ్యాత్మిక అభివృద్ధికి దారితీయడం. varahi deeksha సాధారణంగా ఏడు, తొమ్మిది లేదా ఇరవై ఒక్క రోజు రోజుల పాటు ఉంటుంది. దీనిలో నియమాలు పాటిస్తూ జపం, హోమం, పూజలు నిర్వహించబడతాయి. ఇక నవరాత్రులు అంటే దేవి మహాశక్తి ప్రభావం అత్యధికంగా ఉండే కాలం. ఈ తొమ్మిది రోజులు భూమిపై శక్తి తరంగాలు అత్యంత శక్తివంతంగా ఉంటాయి. ఈ కాలంలో దేవతల అనుగ్రహం సులభంగా లభిస్తుంది. ఉపాసనలకు శక్తి శక్తి గుణిత ఫలితాలు ఇవ్వగలదు. మనశ్శక్తి సాధ్వితృత్వ బలపడుతుంది. అయితే కర్మబంధాలు తొలగిపోతాయి. varahi అమ్మవారి పూజను ఈ తొమ్మిది రోజులలో చేస్తే ఇది నవశక్తుల ఉపాసనగా మారుతుంది. ప్రతి ఒక్కరికి ఇది దివ్యకాలంలో varahi deeksha తీసుకోవడం వల్ల జీవితం సార్థకమవుతుంది. ఇక నవరాత్రుల్లో varahi పూజ చేయాల్సిన రీతి: పరిశుద్ధత అంటే దీక్షకు ముందు శరీరం, ఆత్మ పరిసరాలు శుద్ధిగా ఉండాలి. స్నానం చేసి శుద్ధ వస్త్రాలు ధరించాలి. ఇక పూజా స్థలం నిశ్శబ్ద ఆధ్యాత్మిక వైబ్రేషన్ కలిగిన స్థలాన్ని ఎంచుకోవాలి. ఆలయమో లేక గృహ పూజ గదిలోనో నిర్వహించాలి. పూజా విధానం: కుంకుమార్చన, నామవళి జపం, varahi సహస్రనామం, నైవేద్యం, దీపారాధన, varahi అష్టకం, కవచం, స్తోత్రాలు. ఇక దీక్ష నియమాలు: నిరాహార ఉపవాసం లేక తలబెట్టిన నియమం పాటించడం, మాంసం, మద్యపానం, అసత్యం, క్రూరత్వం మాని కోల్పే జీవితం, రోజు అమ్మవారి జపం, ధ్యానం, రాత్రి పూజ లేదా మధ్యరాత్రి ధ్యానం. ఇక varahi అమ్మవారి మంత్రాలు ఈ సమయంలో కొన్ని ప్రధాన మంత్రాలు ఉంటాయి. హోం హ్రీం గ్లౌం వారాహ్య నమః, ఓం హం క్షం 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 వాహిని రూపాన్య వరాహ్య నమః, ఓం varahi అష్టాని మహాశక్తి స్వరూపిణి స్వాహ. ఈ మంత్రాలను రోజుకు నూట ఎనిమిది సార్లు లేదా వెయ్యి ఎనిమిది సార్లు జపించవచ్చు.
ఇక varahi ammavaru తంత్రపరంగా అత్యంత గోప్యమైన దేవత. ఆమె ఉపాసనను సాధారణ ప్రజలకు వివరించరు. కొన్ని ప్రత్యేక గురు పరంపరలు మాత్రమే varahi తంత్రాల వివరాలను వెల్లడిస్తాయి. ముఖ్యంగా నవరాత్రుల్లో రాత్రి పన్నెండు గంటల తర్వాత చేసే పూజ అత్యంత గూఢార్థంగా ఉండే అతి శక్తివంతమైనది. ఇక భేత ఈ పూజల ద్వారా ప్రేత బాధలు తొలగిపోతాయి, భయాల నుంచి విముక్తి లభిస్తుంది, వశీకరణ శక్తి పెరుగుతుంది, సామర్థ్యం, మానసిక స్థైర్యం పెరుగుతుంది. ఇక varahi ammavaru ఆలయాలు అంటే భారతదేశంలో కొన్ని కొన్ని ముఖ్యమైన varahi ఆలయాలు ఉన్నాయి. శ్రీ varahi devi ఆలయం చెంగలపట్టు తమిళనాడు, varahi అమ్మవారి ఆలయం షింగిగుట్ట ఆంధ్రప్రదేశ్, varahi ఆలయం పాట్నా బీహార్, నవ్వలరెడ్డిగూడ హైదరాబాద్లోని varahi పూజలకు ప్రసిద్ధి. శ్రీ అష్టాదశ శక్తిపీఠాలలో varahi పీఠాలు ఉన్నాయి. అయితే varahi అమ్మవారి అనుగ్రహ ఫలితాల విషయానికి వస్తే కల్పసిద్ధి అంటే కోరిన కోరికలు త్వరగా నెరవేరుతాయి, శత్రు శాంతి, శత్రు దోషాలు తొలగిపోతాయి, అశుభ శాంతి, దుష్ట మంత్ర తంత్ర బద దుష్టుల ప్రభావం పోతుంది, ఆర్థిక పురోగతి, ఆర్థికంగా అభివృద్ధి జరుగుతుంది, ఆత్మబలము, భయాలు పోతాయి, ధైర్యం పెరుగుతుంది. ఇక ఎందుకు ప్రతి ఒక్కరూ ఈ దీక్ష తీసుకోవాలి? ప్రస్తుత కాలంలో ఒత్తిడులు పెరుగుతున్నాయి, మనసు ఆందోళనతో నిండిపోయింది, సంబంధాలు కలుషితమవుతున్నాయి, శత్రుత్వాలు పెరుగుతున్నాయి, దుష్టు దోషాలు, మానసిక బలహీనతలు ఎక్కువయ్యాయి. ఈ సమయంలో varahi అమ్మవారి ఉపాసన ఒక శక్తివంతమైన సాధన మార్గం. ఇది మనిషి శక్తివంతుడిగా స్పష్టమైన దారిలో నడిపించే సాధనం. కనుక ప్రతి ఒక్కరూ కనీసం సంవత్సరానికి ఒక్కసారైనా నవరాత్రుల్లో varahi deeksha తీసుకోవడం ద్వారా మన జీవితంలో కొత్త మార్గం తెరుచుకోవచ్చు. ఇక varahi అమ్మవారి పూజ దీక్షలు సామాన్యమైనవి కాదు. ఇవి అత్యంత శక్తివంతమైన ఉపాసన రూపాలు. నవరాత్రులు అంటే శక్తి తరంగాల పరవళ్ళు. ఈ కాలంలో అమ్మవారికి అర్చన, ఉపాసన, దీక్ష ద్వారా మనం మన శక్తిని పెంచుకొని సమస్యల నుంచి బయటపడవచ్చు. అందుకే నవరాత్రుల సమయంలో varahi deeksha తీసుకోవడం అత్యంత పుణ్యకార్యంగా భావించబడుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కింద ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.